Welcome to V News. T D P నియోజకవర్గం సీనియర్ నాయకులు, మారుతి ఫౌండేషన్ అధినేత జంగాల సాంబశివరావు నాయకత్వంలో ఏపీజే అబ్దుల్ కలాం వర్ధంతి కార్యక్రమం తాడేపల్లిలోని మారుతి టౌన్షిప్ లోని ఘనంగా జరిపారు. పట్టణ మైనారిటీ నాయకుడు చాంద్ బాషా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి టీడీపీ నియోజకవర్గం సీనియర్ నాయకులు జంగాల సాంబశివరావు ముఖ్య అతిథిగా పాల్గొని పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జంగాల సాంబశివరావు మాట్లాడుతూ, అబ్దుల్ కలాం ఆశయాలకు అనుగుణంగా మనమందరం ఆయన బాటలో నడవాలని అన్నారు. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం భౌతికంగా మన మధ్యన లేకపోయినా మన అందరి గుండెల్లో నిలిచిపోతారని అన్నారు.
ప్రెసిడెంట్ చాంద్ బాషా గారు, మన ఫౌండేషన్ కోచ్ అలీ గారు, విద్యార్థులంతా కూడా హాజరయ్యారు. ఈరోజు అబ్దుల్ కలాం గారి గురించి మనకి ఇంకా చాలా విషయాలు చెప్పుకుంటే, ఎక్కడో చిన్న స్థాయి పేపర్ బాయ్ కాడి నుంచి ఎలాంటి కుల సపోర్ట్లు, మత సపోర్ట్లు, అదేవిధంగా ఒక గాడ్ ఫాదర్లు, ఆస్తులు అంతస్తులు లేకుండా భారతదేశం గర్వించదగ్గ ఏకగ్రీవంగా రాష్ట్రపతి అయ్యారు. అదేవిధంగా ఆయన ఎంచుకున్న రంగంలో, మిసైల్ రంగంలో వరల్డ్లో చాలా పెద్ద మనిషి అయ్యారు. ఆ విధంగా మనమందరం కూడా ఆయన స్ఫూర్తి తీసుకొని ఆయన యొక్క భావాలని ప్రజలకి తెలియపరుస్తూ సేమ్ అదేవిధంగా మనం కూడా ఆ దారిలో నడవాలని చెప్పి మనస్ఫూర్తి కోరుతూ ఈ కార్యక్రమం వచ్చిన విద్యార్థి ఫౌండేషన్ విద్యార్థులుగా అలీ గారికి, చాంద్ బాషా గారికి ధన్యవాదాలు. Thank you.